జిల్లా పరిషత్ హై స్కూల్ అనేది గ్రామీణ ప్రాంతాల్లోని విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించే ప్రభుత్వ విద్యా సంస్థ. ఈ స్కూల్లో చదువులు ఉచితంగా అందించబడతాయి మరియు పాఠశాల యూనిఫామ్, పుస్తకాలు, మధ్యాహ్న భోజన పథకం వంటి సౌకర్యాలు కూడా ప్రభుత్వమే కల్పిస్తుంది. ఇక్కడ ఉపాధ్యాయులు విద్యార్థులకు ప్రేమగా బోధించేవారు. వారి విద్యతో పాటు నైతిక విలువలు, అనుబంధం, సామాజిక బాధ్యతలపై దృష్టి పెడతారు. ముఖ్యంగా మదనపల్లి జెడ్పీ స్కూల్ కి ఒక ప్రత్యేకత ఉంది. ఈ స్కూల్ ని కట్టి సుమారు 100 సంవత్సరాలు అయింది. స్కూల్ లైఫ్ అనేది ప్రతి ఒక్కరికి జీవితంలో ఒక మధురమైన అధ్యాయం. ఇక్కడ జరిగే స్నేహాలు, ఆటలు, పాటలు, వార్షికోత్సవాలు, పోటీలు ఇవన్నీ జీవితాంతం గుర్తుండిపోయే అనుభవాలు. స్కూల్ మైదానం, క్లాస్ రూమ్స్, బెల్స్, టీచర్ల పిలుపులు ఇవన్నీ మన చిన్ననాటి జ్ఞాపకాలను గుర్తు చేస్తాయి. ఇటువంటి జిల్లా పరిషత్ స్కూల్లో విశాలవంతమైన స్థలాలు ఉంటాయి. ఆడుకోవడానికి మంచి వసతి కూడా ఉంటుంది. మరియు ఎటు చూసినా పచ్చదనమే. చెట్ల కింద కూర్చొని ఆ చల్ల గాలులను ఆస్వాదిస్తూ స్నేహితులతో గడిపే ఆ మధుర క్షణాలు ఎప్పటికీ మరవలేనివి. జిల్లా పరిషత్ హై స్కూల్ గ్రామీణ ప్రాంతాల విద్యార్థులకు భవిష్యత్తును తీర్చిదిద్దే ప్రధాన స్తంభాలుగా నిలుస్తున్నాయి. ఇక్కడ చదివిన వారు ఉన్నత శిఖరాలను చేరిన వారు చాలా మందే ఉన్నారు. ఇంజనీర్లు, డాక్టర్లు, కలెక్టర్లు, లాయర్లు, మరెన్నో ప్రభుత్వ ఉద్యోగస్తులు ఇక్కడ నుండే వచ్చిన వాళ్ళే. మరి ఇలాంటి జిల్లా పరిషత్ స్కూల్లో చదువుకున్న వారు మీరు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి. మరియు ఈ వీడియోని అయితే ఒక లైక్ కూడా చేయండి. Thank you so much.
Mahatma Gandhi, Potti Sriramulu, Swami Vivekananda, Srinivasa Ramanujam గారు, Chandrasekhar Venkataraman. Here is our legend APJ Abdul Kalam, Ambedkar sir, Sir Louis Braille.